Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
చెప్పబోయే కథ alakshya maharaju katha. Alakshya maharaju కథను 8 భాగాలుగా విభజించడం జరిగింది. మొదటి భాగం లోపల తల్లిదండ్రి ఒక కొడుకు ఇంకొక బిడ్డ కావాలని కొడుకుతోడ అని చెప్పి సంతాన ఫలానికి వెళ్తారు. మాది మల్లికార్జున కళా బృందము, మరి koaanaravu peta మండలము, మరి కరీంనగర్ జిల్లా, నిజాంబాద్ గ్రామము. నా పేరు barma tirupati. మా కళా బృందంలో ఉన్న సభ్యుల పేర్లు బర్మ సురేషు, బర్మ కుంటయ్య, గాదర్ల నాగరాజు, గాదర్ల ఎల్లయ్య. మా కళా బృందము 8 భాగాలుగా చెప్పబోయే కథ alakshya maharaju katha. హరి హరి రఘునందన. గంగలో గంగ మాతల్లి గంగనాడి వివరాలు మరి ఎట్లా ఉన్నాయి? తాగేది గంగ తలకు పోసుకునేది గంగ కుండల పోసేది గంగ కూరట్ల పోసేది గంగ సకల పాప విమోచన సత్యవీరి గంగమ్మ. మానవ యోధాన యోధులకు సమస్త జలాచర ప్రాణకోటికి నీరే ప్రాణాధారము కాబట్టి ఎంతటి పండితుడైన ఎంతటి బామనుడైన గంగ ప్రార్థన చేయవలసిన అవసరం ఉన్నదో. గంగా కరుణించిన ఋతుగా వర్షం పడుతుంది, ఋతుగా వర్షం పడుతున్నానుగా పంటలు వండుతున్నానుగా పంటలు వండితే ప్రజల కష్టకాలం తీరుతున్నామ్మా. అమ్మా గంగదేవి శరణ శరణ మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణ చూడమమ్మ కన్నా తల్లి గంగా భవాని దేవి భవాని.
శరణ శరణ మాయమ్మ రాణి శంభాయి రాణి శంభాయి రాణి ప్రణయన తల్లి గంగా భవాని దేవి భవాని.
అమ్మ ముందు యాదువాల మూల దేవత మూల దేవత మందలోన ఓ మేలుకున్న మైసౌడాలమ్మ దేవి మాయమ్మ.
లాలి లాలి లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలి ముద్ర పాడవాడు రావు సల్లెలా గలమరే బాల.
అయ్యో ఒంటి గుర్రమ్మ కాడు వయ్యారి కాడు వయ్యారి కాడు ఓరగల్లకు మాయన్న ఒక్కడే చాలు గరుడు కాదామా.
మేర మేర మేరా ఏ గంగా మేరా ఏ గమ్మ మేరా ఏ గంగా మేల అల్లో యాల్లో అలా పాలా ఏ గంగా పోలా బంతా ఏ గంగా.
అయ్యో హట్లట్లా ఓ ఏటి ఆవులెవరియో గోవులెవరియో ఆవుల్ల పోలు రాజు అన్న బిడ్డయో చిన్న.
బిడ్డ.
లావోయటి ఆవులెవరియో గోవులెవరియో ఆవుల పొర్రాజు అన్న బిడ్డయా చిన్ని బిడ్డయో.
అయ్యో చిన్న చెరువు కట్టబొన్న శ్రీమల్ల మోతో శ్రీమల్ల మోత చిన్న బావ బల్లికొండ వచ్చన్న ఓడు రాజు సన్న ఓడు.
చిన్న కట్టమన్న శివల్ల మత శివల్ల మత చిన్న బావ పల్లికొండ బచ్చన్నవాడు ఎట్లా చూసున్నవాడు.
అమ్మ బొట్టుగా చేతుల బొనమొగ చేతో బొనమొగ చేత ఈరగోల ఒగ చేత ఇడమొగ చేతో ఇడమొగ చేత.
లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలి ముద్ర పాటవాడు రావు సెల్లెలా ఒరి బాల.
మరి గంగ ప్రార్థన ఓ చోట ఉండని గాని ఐడికి తొలసురు ఆదండు రుచము భూమికి తొలసురు పచ్చనపురి తల్లికి తొలసురు తానే విఘ్నేశ్వరుడు. మరి కూసుంటే గణపతి కుందేల రూపంలో ఎత్త గణపతి రూపం నడిచిన అది గణేశ్వరుడు నంది రూపు. మరి నాయన అన్ని దేవుళ్ళ కన్నా ముందు పూజ గణపతి నీది ఉన్నది తండ్రి స్వామి గణపతి వినాయక అది గణాధిపతి ఆనందమూర్తో దేవగణాధిపతి
ఆది గణాధిపతి ఆనందమూర్తి గణాధిపతి
ఆది గణాధిపతి వననైనా మూలశక్తి.
ఆది గణాధిపతి మనమైన మూల శక్తి
అయ్యో ముందు పూజలు నీయ కదా మూల కిన్నెరలు మోగంగా.
ముందు పూజలోని మూల గిన్నెల మోగంగా.
అయ్యో ఎలక వాహనములెక్కిదివయ్యా ఎల్ల లోకములు చూసిదవయ్యో.
ఆది గణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతి
అయ్యో భద్రపద శుద్ధ చవితి భక్తితోటి కొలుతురయ్యా.
భద్రపాద శుద్ధ చవితి భక్తితోనే వెళ్తామయ్యా.
అయ్యో నాగవాసులైనా కూడా నమ్మి కూడా మొక్కేరయ్యా.
ఆదిగణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతి
అయ్యో మెత్తడి మెత్తడి ఖజూర పండ్లు మేలైన హరడి ఫలములు.
మెత్తడి మెత్తడి గజ్జల బల్లు మేలైన రాడి బలములు.
అయ్యో పచ్చి కొబ్బరి పాల మీగడ అవి నీకు ఆరగింపులా.
ఆదిగణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతి.
మరి గణపతి ప్రార్థన మేషకొండ లోపల ఉండని అని హరి హరి రా హరి హరి బొమ్మాండ వారి లోక సంచారి మద్దులు మారల్లు మానేటి గడ్డ ఇది చెప్పిన మాట ఈ రంజనయ్య బుద్ధి చెప్పిందాన బోనంచారి అమ్మవారు పార్వతి 10,000 దండవే.
స్వామి ఆదేవి దండమా, భూదేవి దండమా,
అదే దండ దండ
అయ్యో ఆదేవి దండమా, భూదేవి దండమా.
అదే దండ దండ
అమ్మ తొక్కిన భూదేవత తోడై ఉండాలి, అమ్మ మొక్కిన భూదేవత మోక్షాలు ఇవ్వాలి.
వారి దొరికిన మోదేవత తోడై ఉండాలి. మొక్కిన మోదేవత మోక్షాలు ఇవ్వాలి.
అయ్య మమ్మల కన్నా తల్లిదండ్రికి దండమా, అయ్య మమ్మల కన్నా తల్లిదండ్రికి దండమా,
మమ్మల్ని అన్న తల్లిదండ్రికి దండ. అయ్య మమ్మల్ని అన్న తల్లిదండ్రికి దండ.
మాకు గవ్వ కట్టిన గణసారికి దండమా,
గవ్వరు కట్టిన సారికి దండ.
మాకు లింగం కట్టిన గురువుకు దండమా,
వారి లింగం అంటే నా గురువుకు దండ.
అయ్య గురువు మిద్దే రాములకు దండమా,
గురువు మిద్దేరా లోతుకు దండ.
చేలు ఎగడ కంజేరా నీకే దండమా,
ఎగిరి గంజేరా నీకే దండ.
అయ్య మొగడతారమా నీకే దండమా,
వారి మగటి దారా నీకే దండ.
అయ్య పాదన గజలో 10,000 దండమా.
ఇక బాధ గజ్జలకు 10,000 దండ.
చేలు హవ్వలాల కాలాల అయ్యో ఆలకించదాతాల మాకు ఏమిదిలో పోతాయి రాజా, అయ్యో ఎడ్డి వల్ల ఉన్నవు రాజా, మేము ఎప్పవయ్య ఖాతాలోనా అయ్యో ఎన్ని తప్పులున్నా గాని అయ్యో మన్నించి పోవారయ్యా, అయ్యో మాకు తల్లులున్నారయ్యా, అయ్యో మాకు తల్లులున్నారయ్యా. ఏ రాఘవో రామ,
రామ రామ సీతారామ రామ రామ రామ
అయ్యో రాఘవ మేలు రామ రమోజ రామ రామ.
రాగమ్మ మేలు రాజా రామ రామ రామ.
చేలు ఎవ్వలేల పట్నమా అయ్యా వాళ్ళు ఏలుతున్నారు, అయ్యా బ్రహ్మదేవుడు ఏలరా, అయ్యా సత్యలోకం ఉన్నదా, అయ్యో శంకరుడు ఏలరా, అయ్యో శివందుల కోటరా, అయ్యో పార్వతి ఏలనా, అయ్యో పంచనానిగిరులరా, అది ఎల్లమాని ఏలరా, అది మైసూరపట్నమా, అయ్యో బిర్యానీ ఏలరా, అయ్యో భీమనాది ఒడ్డురా, అయ్యో రామ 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 రామ.
ఎవరేలు పట్టమా వాలి ఏలుతున్నారు బ్రహ్మదేవుడు అది సత్యలోకం అన్నది శంకరుడు ఎల్లా శివనందాల కోటరా పార్వతి ఎల్లా జై పంచలాగిరులా ఎల్లమాలి ఎల్లరా మైసవారు పట్నం బిర్యానీ ఎల్లరా వారి భీమరాజు ఒడ్డురా. హరే రామ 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 రామ.
అయ్యో రాజులమ్మ రాడవేలి ఓ నాయనా,
ఒరే రాజులమ్మ రాడవేలి ఓ నాయనా.
అది ఎండికొండ బోడికొండ ఓ నాయనా,
నా ఎండి కొండ పడి కొండ ఓ నాయనా.
అయ్యో ఏలవాడు శంకరుడా ఓ నాయనా,
అయ్య ఎలవాడు శంకరుడే ఓ నాయనా.
నీకు 10,000 వందనాలే ఓ నాయనా.
అయ్య 10,000 వందనాలే ఓ నాయనా.
అయ్య మా బలి మల్లయ్య రావు ఓ దేవుడు,
మల్లయ్యరావు ఓ దేవుడా.
అయ్య మా ఊరాల ఎల్లు రావు ఓ రేణుకో,
మామరాలు ఎల్లురావు ఓ దేవుడా.
నీకు 10,000 వందనాలే ఓ రేణుకో.
10,000 వందనాలే ఓ రేణుకా.
నాయన ఎవరేల పట్టమనగా వాళ్ళు ఏలుతున్నారు. శివుడు ఏలేది శివనందుల కోట, పార్వతమ్మ ఏలేది పంచన్నగిరులే. ఓ రామ రామో. చెప్పబోయే కథ అలక్ష్య మహారాజు కథ మొదటి భాగము. చేల్ రామ రామ why Rama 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 Rama.
Rama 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 Rama.
చేల్ Rajalamma వైరాడ వేలి రామ రామ.
రాజమ్మ రాడవేలి రామ రామ.
అది ఎండి కొండ రా పౌడి కొండ రామ రామ.
ఓరే ఎండి కొండ రాబోడి కొండ రామ రామ.
అయ్యో ఏలవాడు రా శంకరుడే రామ రామ.
ఎలవర్ర శంకరుడే రమ రమ.
గో శంకరుని రా భార్య ఉన్నదో రామ రామ.
వరి శంకరుని నా భార్య ఉన్నదో రమ రమ.
అది అడవిల్ల రా పార్వదేవి రామ రామ.
అడిల పార్వదేవి రమ రమ.
జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి అమ్మల కన్నమ్మ ముగ్గురమ్మల కన్న మూల కుటుంబ జగ వెరిగిన భూమాత మా అబ్బాయి తల్లి మా దేవరాని శంభుని ఇల్లాలు గల కల్పవల్లి శివశక్తి శాంభవి నవదుర్గిని కొల్లాపురి భయంకని సవత సవన కవల పువ్వుని భగవతి రాజ్య రాజేశ్వరి పార్వతీదేవి పరమేశ్వరుని కళ్యాణమాడి పంచన్నగిరిలలో ఎప్పుడున్నదో ఆ యొక్క పరమేశ్వరుడు భక్తుల గురించి హిమాలయ పర్వతాల మీద తపస్సు చేసుకుంటూ ఎప్పుడున్నాడో పార్వతి పరమేశ్వరుల భక్తులు లోకం లోపల అనేకులు అంటారు. అందులోన ఇందులోన భూలోక నగరము లోపల ఏ రాజ్యం ఉన్నది, ఏ దేశం ఉన్నది, అది అలియపూరి రాజ్యం ఉన్నది.
అయ్యపోరే రాజ్యం ఉన్నది,
ఏలు అలియపూరి రో నగరం ఉన్నది.
అయ్యపోరే నగరం ఉన్నది.
అయ్యో రాజ్యం ఎలేటి రో రాజ్యం ఉన్నారు.
మరి రాజ్యం వెళ్ళేటి రాజులు వారు
అయ్యో దండి వాడు రో రాజే ఉన్నాడు.
దండివాడు రాజ్యం ఉన్నాడు.
అయ్యో అలియ మహారాజు రా, అయ్యో ఎటు చూస్తే పట్నము రా, అయ్యో 80 అమడున్నది రా, అయ్యో హకసాలు పట్నము రా, అయ్యో 60 అమడున్నది రా, అయ్యో జంజం పట్నము రా, అయ్యో జాగంటలు అయితేనరా, అయ్యో పొద్దు చూస్తే పట్నము రా, అయ్యో పొన్నలంగడున్నది రా, అయ్యో మాపు చూస్తే పట్నము రా, అయ్యో మల్లెలంగడున్నది రా, అయ్యో జము జము రా పట్నం అయితేనా, అయ్యో జాగంటలు మోగుతున్నాయి.
రాజ్యరారా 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 రామ రామ రామ. జాగంటాలు మోగుతున్నాయి.
ఆలయగిరి నగరం నగరాన్ని పరిపాలన చేసేటివాడు ఆలియ మహారాజు. అతని భార్య ఆలియ దేవి ఎప్పుడున్నదో రాజ్యం పెద్దదున్నది, దేశం పెద్దదున్నది, నా దండివాడు రాదయ్యో అయ్యో. ఉత్తి కట్టాలు చేత పట్టిండు, వజ్రాల కిరీటం శిరస్సు పైన పెట్టి కాగితాల కట్ట కందారి పుల్ల చేత పట్టైనా మరి ఎప్పుడో రాజ్య పరిపాలన ఎత్తుడు, దేశ పరిపాలన ఎత్తున్నాడు. రాజు ఏమనుకుంటున్నాడు? ఊరేల రాజు ఉత్తముడైనట్టు ఉంటే పాలు వంగినట్టు ప్రజలుంటారాట. ప్రజల శ్రేయస్సు కోరినోడే రాజు అంటారా అని చెప్పి నా రాజ్యాన రాజు అయ్యో అయ్యో. అడిగిన వారికి అంతే దానం, అడగని వారికి అంతే దానం, గోభూదానము, గోదానం, అశ్వదానము, సువర్ణవనగా బంగారం దానం ఎత్తున్నాడయ్యా ఓ పెద్దలాల. తెలిసిన పెద్దలు ఏమన్నారు? క్షేత్రం ఎరిగి విత్తనం పెట్టాలన్నారు, పాత్ర ఎరిగి దానం వేయాలన్నారు, గోత్రం ఎరిగి పిల్లని తెచ్చుకోవాలన్నారు ఓ పెద్దలాల. ఏ మానవ జన్మ మళ్ళీ మళ్ళీ రావోదు, మానవ జన్మనే ఉత్తమైన జన్మ ఉన్నది. మరి ఎప్పుడో కనుక మా తాతలు మా తనులు పితృపితామహులు రాజ్యాన్ని పరిపాలన చేసిండ్రు. వాళ్ళు చనిపోయినాడు వల్ల ఎంబడేమన్నా వేయిందా? నేను పరిపాలన చేస్తున్న ఈ రాజ్యాన్ని నేను చనిపోయినాడు నా ఎంబడేమొస్తుందా? మనిషి అయి పుట్టినప్పుడు నిండా నూరేళ్ళ ఆయుష్ ఉంటే ఉంటది, నడవంత్రాన పోతే పోతుంది. నూరేళ్ళ ఆయుష్ లోపల 1000 ఏళ్ళ కీర్తి సంపాదించుకోవాలనుకున్నాడు ఆ పెద్దలాల.
మనిషి తోడి వచ్చేటి రెండే రెండు పేర్లున్నాయి. అయితే మంచన్న పేరున్నది, అయితే షెడ్డన్న పేరున్నది. మరి నాయన పందై 10 ఏళ్ళు బతుకుడెందుకు, నందై 4 ఏళ్ళు బతికింది మేలనుకున్నాడు. ఆ యొక్క రాజ్యాన రాజు ఆలియమార రాజ్య పరిపాలన ఎప్పుడు చేస్తున్నాడు? అచ్చగల్ల వత్తులు బిచ్చగల్ల వత్తులు జోగి సన్యాసులు వచ్చి ఎప్పుడో ఆ యొక్క రాజు పెట్టిన దానం తీసుకొని ఆలియ మహారాజుకు జై భవ విజయ్ భవ అనుకుంటే వెళ్ళిపోతున్నారయ్యా ఓ పెద్దలారా.
జై బాబా.
అప్పుడు నెలకు 4 కుంభ వర్షాలు పడుతున్నాయి. ధర్మదేవత పక్కకు తొలిపోయే రాజ్యం లోపల ఆకలన్నోడు లేడు, దూపలన్నోడు లేడు. మరి రాజ్యాన రాజు రాజ్య పరిపాలన చేసుకుంటే ఎప్పుడు ఉన్నాడు? లోగిళ్ళ లోపల అయ్యో ఆడవిల్ల ఆలియదేవి అయ్యో పొద్దు పొద్దున్న రా పొద్దున లేచానా,
పొద్దు పొద్దున పొద్దులేసేనా,
అయ్యో పొద్దు పొద్దున రా పొద్దున లేచానా, అయ్యో తడిబిడి తనాలు రోయ్యను పట్టేనా, అయ్యో తడి వల్లు రోయడం పట్టేనా, మండల్ల పడిసి మడలో కట్టుకొని గురియవనకు గుంజముడు పెట్టుకొని పెసరకాయ పప్పందు పై నిండా సొమ్ములు పెట్టుకొని అయ్యో శుద్ధి కట్టబట్టినది గబాలో,
పొద్దు పొద్దున తల్లి లేసేనా, తల్లి వల్ల తల్లి సేనా. గట్టబట్టినది గబాలా,
అయ్యో హాకిళ్ళు నూకబట్టే ఓ దేవుడా, అయ్యో సిరిముగ్గులయ్యబట్టే ఓ నాయనో, అయ్యో వంటశాలల్లో ఓ దేవుడా,
అయ్యో అఖిలను కట్టే ఓ దేవుడా, తిరుముగ్గురయ్యట్టే ఓ నాయనా, అయ్యో వంటశాలల్లా ఓ దేవుడా,
సన్నవారి బియ్యం సరవల్ల వంటలు, బీటి వారి బియ్యం బిందెల్ల వంటలు, అప్పుడప్పుడు వేసి అప్పటి అప్పాలు కొన్ని సార పలుకులు నవగాయ పిండి వంటలన్నీ అన్ని వంటలు వండింది. ఆ యొక్క చూసిన వంటశాల లోపల పెట్టింది. భర్త చరాకడాకు ఓ దేవుడో,
భర్త ఓ దేవుడా,
అయ్యా గతల్లి చూడబట్టే ఓ నాయనా.
అయ్యో గోతల్లి పట్టే ఓ నాయనా.
ఆర్యాదేవి పరమ పాతిగత్యం గల్ల పడుతున్నది అని తప్పుపోదు, పలికి బొంకబోదు, కల లోపల బద్దమాడవదు, భర్త మాట జవదాటని ఆడవిల్ల భర్త కొరకు 1000 కండ్లతోటి ఎదురు చూస్తున్నది. నా భర్త వచ్చిన తర్వాత, నా భర్త తిన్న తర్వాత ఎంగిలి కంచవు లోపల అన్నం తింటా అని భర్త గురించి ఎప్పుడు ఎదురు చూస్తున్నదో ఆ యొక్క భర్త చేసే దానాన్ని కండ్ల చూసింది. అప్పటికి ఇప్పటికైనా ఎవరు చేసుకున్న దానం వారేం పడబోతుందట. నా భర్త దానం ఎత్తుడు, ధర్మం ఎత్తుడు, అతను చనిపోయినాడు పుణ్యలోకాలకు వెళ్ళిపోతాడు, నేను చనిపోయినాడు నాయంబడేమొస్తుందా అని భర్త ఒక చేత దానం ఎత్తుంటే రెండు చేతుల దానాలు మొదలుపెట్టింది అలియాదేవి. ఇద్దరాలు మొగలు పుణ్యాత్ముల ఉన్నారు ఆ యొక్క రాజ్యం లోపల, దేశం లోపల. పరమాత్మనంతటి వాడిని ఆచేసిన వాడు ఎవడు లేడు కొడక. ఆ పరమాత్మనంతటి వాడికి చేతులెత్తి మొక్కక ముందుకే ఒక్కగాను ఒక కొడుకు జన్మించిండు. ఆ కొడుకు పేరే ఆలక్ష్య మహారాజే ఓ వలారా. 21 రోజు నాడు ఎప్పుడు వాళ్ళ పేరు పెట్టుకున్నది కన్న మా తల్లి మగులు మీది గడ్డి సందం కన్న కొడుకుని ఎప్పుడు పెంచుతున్నదో. 5 ఏళ్ళ కన్న కొడుకు గురుకుల పాఠశాల లోపల అక్షరాభ్యాసం నా కొడుకు ఆలక్ష్య మహారాజు 4 వేదములు 6 శాస్త్రములు బాకు సాధన బల్లెపు సాధన కత్తి సాము కర్ర యుద్ధము గుర్రపు స్వారీ 7 విద్యల లోపల ప్రావీణ్యుడు కావాలని చెప్పి గురుకుల పాఠశాల లోపల వేస్తున్నది.
ఆలక్ష్య మహారాజు బడికోతున్నాడు, గురువుల చేతి లోపల విద్యా బోధన నేర్చుకుంటున్న పిల్లగాడు ఇంటికి వస్తున్నాడు. కన్న తల్లి చేత కమలమంతా అన్నం తింటున్నాడు. ఇట్లా కన్న కొడుకు 24 ఏళ్ళ వీరపుత్రుడు అయ్యిండు. కన్న తల్లి ఆలేదేవి కొడుకు ముఖం చూసనయ్యో అయ్యో, కొడుకు ముఖం చూడబోతుంటే మన్మధుడు అంటే 1000 రేకుల, మన్మధు కంటే 1000 రేకులు అందంగా ఉన్న పొడిసే పొద్దుకు వడి వంక ఉన్నది కానీ పిల్లగానికి వడి వంక లేదు. నా కొడుకు తొవ్వంటి పోతుంటే బట్టగాల్సి మీదేసి బదనం ఎత్తరు కావచ్చు పడుసు పిల్లలు అని పనవడి రాజుల పిల్లను తీసుకువచ్చి కర్ణావతిని కళ్యాణం చేసింది కన్న కొడుకు ఆలక్ష్య మహారాజుకు. మరి కొడుకు కోడలు ఆ యొక్క రంగుల మేడ లోపల టుంగుటు యాలుకుంటా ఇద్దరు అలమగలు ఎప్పుడు సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. వీళ్ళ సంగతి ఈశ్వరుడు ఉండదు కానీ కొన్ని కొన్ని రోజులకు అది పెద్దల కచ్చరా రామరామ, ఇయ్య పెద్దల కచ్చరా రామ రామ, ఇయ్య పెద్ద రామ రామ రామ, చేలు బాలల కచ్చరా రామ రామ, ఇయ్య బతుకమ్మ పండుగ రామ రామ. రేకల తెలంగాణ లోపల బతుకమ్మ పండుగ కంటే బహు గొప్ప పండుగ లేదయ్యా. వెనుకటి కాలం లోపల నాయన ఇంటి లోపల ఆడి బిడ్డను 15 రోజుల ముందు తల్లిగారింటికి తోలుకపోదురాట. కోడల తల్లిగారు పనమడి రాజులు ఎప్పుడు వచ్చింది కనుక నాయన తల్లిగారు ఆ యొక్క బతుకమ్మ పండుగల కర్ణవతిని తోలుకొని పోతున్నారు. కర్ణవతి గుణవంతురాలు, జ్ఞానవంతురాలు. అత్తమామ దగ్గరికి వచ్చింది, అత్తమామ పాదాలు పట్టుకున్నది. మామయ్య, నా తల్లిగారి ఇల్లు సల్లగున్న రోజులు బతుకమ్మ పండుగ రోజులకు వెళ్ళిపోతానా అని పనమటి రాజుల తొవ్వ పట్టుకొని పోతున్నది. ఓ పెద్దలారా, మరి నాయన కొడుకు ఆ యొక్క కొడుకును ఆ యొక్క కొడుకు భార్య చేసుకున్న ఆ యొక్క భార్య కోడలనైనా కానీ కన్న బిడ్డలక్క కంటే ఎక్కువ చూసుకున్నది ఎవరు? అత్త ఆలియదేవి. బతుకమ్మ పండుగ రోజున తల్లి గారితో పట్టుకొని ఎప్పుడో నాయన కోడల కర్ణవతి వెళ్ళిపోయేటి వరకల్లా
ఆడివిల్ల ఆలియదేవికి ఏమనిపించింది కొడుకు? అయ్యో నా ఇల్ల ఎల్ల సద్దుల బతుకమ్మ రోజు నాడు నా కోడలైన కానీ అటువంటి కరణవాది దేవి అత్త తల్లి తోలుకొని వెళ్ళి పొంగనే అత్తమ్మ నేను పోతున్నా మామయ్య నేను పోతున్నా చెప్పి నా కొడుకు కాళ్ళు మొక్కి అటువంటి తల్లి ఎమ్మడి వెళ్ళిపోయానా. సద్దుల బతుకమ్మ రోజు నాడు నాకు లేక లేక బిడ్డ ఉన్నటువంటి తల్లి గౌరమ్మ నేను తీసుకొని పోతుంటే చిన్న గౌరమ్మ ఎత్తుకొని నా బిడ్డ ఆడుకొని పోతుంటే కన్న తల్లికి తినకున్న తిన్నట్టు అనిపిస్తుంది కొడుకు. అయ్యో నా యొక్క కోడలు వెళ్ళిపోయే అని తల్లి ఆలిదేవికి గుండెలకు బెల్లవానే ఓ దేవుడు, వారి గుండెలకు బెల్లవానే ఓ దేవుడు,
బెల్లమానే ఓ దేవుడా,
వారి జాలిగుండె జల్లవానే ఓ దేవుడు, నా జాలిగుండె జల్లవానే ఓ దేవుడు, నాకు ఒక్క కొడుకు నాడవ్వంగవలాలో నాకు ఒక్క కొడుకు ఉన్నాడు నాయన, కోటి వేలు వచ్చిన కానీ కోడలిది బిడ్డ కాదు, లక్షలు సంపాదించిన కానీ అల్లుడు కొడుకు కాదంటారే అవ్వా. మరి కలకల కలకల కన్నీరుతుంది ఆ యొక్క భర్త అయినా కానీ ఆలయమారాజు రాజుల కత్తిరిపోయిన కాలు మీద కాలు చేసుకొని రందిరేఖ రాజవేలుతున్నాడా. నా భర్త ఏడేడు లోగిళ్ళకి వచ్చినాక నా భర్తకైనా కానీ 70 అడుగులు దేవేంద్ర పెరుగులు తయారు చేసుకొని నా భర్తకు గుంటలు మొయ్య అన్నం పోన్ చేపించి నేను అడవిలో పొలం ఆడుకుంటున్నాను. చిన్న వయసు ఇంత కాంత్రాలై కూర్చున్నది ఆలియా దేవి.
ఆలియదేవి సంగతి లోగిళ్ళ లోపల ఉండను కానీ అప్పుడు ఆ గడియ లోపల ఆలియ మహారాజు అయినా కొడుక మంత్రుల రాజ్యం పైలం దేశం పైలం కొడక, నా భార్య ఉన్న లోగిళ్ళకు పోతున్న కొడక, రానొక్క గడియ పోనొక్క గడియ అక్కడొక్క గడియ ముక్కాన 3 గడియలనికి భర్త కొడక.
ఎటు
ఎందుకంటే నా యొక్క భార్య పరమ పాతియత్యం వల్ల పడితే భర్త లేని భోజనం భోంచేది. నా యొక్క భార్య దగ్గరికి నేను పోతున్న కొడక, చేసే దానాలు ధర్మాలు బంధు పెట్టద్దు కొడక. కృషి దొరికిందాని కుశాల పడకు, పదవి దొరికిందాని పక్క పక్క నవ్వకు, ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలరా నాకన్న కొడక అన్నడా. మంత్రుల చేతిలో రాజ్యం పెట్టి అయినా ఆ యొక్క నొట్టు సుఖ కలమతో ఆ యొక్క పంచ కళ్యాణి గుర్రం మీద కూర్చుండి పిక్కలు కడిగిన పిడిగజ్జలేసి మొక్కలు కడిగి మొరందలేసి గుర్రం ఎత్తి మీద అగండ జ్యోతి మాణిక్యం ముట్టించుకొని ఎట్లా వస్తున్నాడు. నొట్ట సుఖ కలమతో జాజి మొగలాలి, ఎడి కోతవు రాజు కొడుకో జాజి మొగలాలి,
గులాలి
గుప్పించి ఆ రాజు కొడుకో జాజి మొగలాలి, గుర్రమన్న ఏకైనా కొడుకో జాజి మొగలాలి,
కొడుకో జాజిమగులాలి గుర్రం లేకేను కొడుకో జాజిమగులాలి
అయ్యా మడివ తన్ను నాడు కొడుకో జాజి మొగలాలి, కొండ దెబ్బలేపినాడు కొడుకో జాజి మొగలాలి,
నాడు కొడుకో జాజిమగులాలి కొడద బాలేమి నాడు కొడుకో జాజిమగులాలి.
గుప్పించారు గుర్రం కూడా ఎక్కన what a మడివే తన్ను అన్న what a కొడా దెబ్బ లేపన what a ఈగల గుర్రం ఈగే పోతా ఆకు జల్లు జల్లు అంటే 60 ఏమే గుర్రం కూడా ఓతన ఉన్న కొమ్మ జల్లు జల్లు అంటే కోటి ఏమే గుర్రం కూడా ఓతన ఉన్న మలక లాంటి రళ్ళను కూడా మన్ను మన్ను రొక్క what a ఒక లాంటి రళ్ళను కూడా పళ్ళు పళ్ళు రొక్క what a గుర్రం పోతున్నది గురుడే పోతున్నాడు.
గుర్రం అవుతున్నది రెడీ అవుతున్నాడు,
ఇయ్య భార్య ఉన్న మేడకు రాజు వచ్చవా
రాజు వస్తా ఉన్నాడు.
కుడి పాదంలోన పెట్టవేయండు.
అరే తల్లి ముండవయ్యా.
నిన్న మొన్నటి దినమందున ఎప్పుడో నా యొక్క భార్యకు నా మీద ప్రేమ ఉండే, కాళ్ళు కడిగి లోపలికి స్వాగతం పలుకుతుండే, నిన్న మొన్నటంత ప్రేమ ఉన్నది లేదా అని కడే దర్వాల లోపల లేవడ్డయ్యా ఓ పెద్దలారా.
ఆగో ఏడోళ్ళకి ఏనాడు వారి రాజు ఆగిపోయిండు. కన్న తల్లి అటువంటి ఆలిదేవి కన్న చూసింది, నా భర్త వచ్చిండు ఏడోళ్ళకి ఆగిపోయిండా అని జాలారి బండలకు కొన్నది. వెన్నీళ్ళు చెన్నీళ్ళు వెయ్యారి గొల్లలు తయారు చేసుకొని జాలారి బండలకు కొంచెం తడిపెడి తానం చేసుకొని తర్వాత తుడుచుకొని పడిపోతున్న కట్టుకొని మంటలు పడుతున్న మంటలు కట్టుకొని గుంజమని గుంజముడు పెట్టుకొని అన్ని సొమ్ములు పెట్టుకొని అద్దంలో చూసుకొని ఎంటిది మన బట్టి ఏ సిక్కు తీసుకొని చెమ్ముతోని ముతుకలు చేతులు నివ్వల్ల గంధమ్మ కత్తురు అవ్వాయి బువ్వాయి పట్టుకొని ఆ భర్త పాదాలు అడుగుడానికి ఎట్లా పోతున్నది అలియాదేవి, ఎట్లా పోతున్నది? వారి అల్లల్లా నెర్రల్లు అల్లా నెర్రల్లో నిర్మలో నిర్మల బలీల అడవిలో ద్రామజులు కాలే.
నిర్మల నిర్మల అడవిలో ద్రవ్యలు
చారు అల్లల్లా నెర్రల్లు అల్లా నెర్రల్లో నిర్మలో నిర్మల బలీల అడవిలో ద్రామజులు కాలే.
అల్లల్ల నిరాడి అల్లానే నిర్మల నిర్మల నీలం అడవిలో ద్రవ్యలు కోలే.
వారి మొగల్ల తర్వాత ముందంగా దాడిన నిర్మల నిర్మల బలీల అడవిలో ద్రామజులు కాలే.
అల్లల్ల నిరాడి అల్లా నిరాడి నిర్మల నిర్మల నీలం అడవిలో ద్రవ్యలు కోలే.
వారి గంటల తర్వాత ఘనముగ దడిన నిర్మల నిర్మల బలీల అడవిలో ద్రామజులు కాలే.
అల్లల్ల నిరాడి అల్లా నిరాడి నిర్మల నిర్మల నీలం అడవిలో ద్రవ్యలు కోలే.
అయ్యా భర్తన్న బేటీకి బయలుదేరవచ్చిన నిర్మల నిర్మల బలీల అడవిలో ద్రామజులు కాలే.
ఓరి అల్లల్ల నిరాడి అల్లా నిరాడి నిర్మల నిర్మల నీలం అడవిలో ద్రవ్యలు కోలే.
నాదా నాదా నాదరావు ప్రాణనాదా వానాదా అది తెచ్చిన మతి కాలు కాదు అలియవ్వా, అది కుడి పదాలు కడిగేవో దేవుడా, వారి కుడి కొల్లు తెరిచినది అలియవ్వా, వారి ఎడమ పాదాలు కడిగేవో దేవుడా, వారి ఎడమ కొల్లు తుడిచినది అలియవ్వా.
దేవుడా
ఓ నాదా ప్రాణేశ్వర, నా మెడల బతుకమా, నా మేలియ బంగారమా, నా ఉలుపుదు దండ, నా ఉపుదు బొట్ట, నా తలవిని కొడుగా, నా గుండు వాక, నా దండ దైత, నా పపర చంద్రుడా, నా పాలగోమారుడా.
చూడు ఎన్ని రకాలుగా అంటుంది చేసుకున్న భార్య మొగని. దేవి ఆలియ దేవి, అయ్యో మెచ్చిన మెచ్చిన రామ రామ, అయ్యో నిన్ను నేను మెచ్చిన రామ రామ, అయ్యో బామరా, అయ్యో దాయి దాయి బామరా, అయ్యో దాయగల్ల బామరా, అయ్యో శివగల్ల బామరా, నీది శిలకల్ల మకము, అయ్యో చిన్న ఎట్ల అయినా నీది హంసల్ల మకము, అయ్యో హాలి ఎట్ల అయినా ఏమి లేక చిన్నవైన బాము ఆలియమ్మ,
మెచ్చిన రామ రామ, మెచ్చిన రామ రామ, అయ్యర వారు దయ వారు దయల వారు శివల వారు సిరికలవకము చిన్నేట్ల హంసలవకము హరియట్ల ఆయన రామ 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 రామ, అయ్యో నీకే కావాలే రామ రామ, అయ్యో నాదొరియ బొమ్మ రామ
అయ్యో నీకేమి కావాలే రామ రామ, అయ్యో నాతోటి పోమా రామ రామ.
నాదా
రామ.
ఆలియాదేవి ఇంటివే కులువతి కులంగిని కులసఖియ మగువ నా జీవితేశ్వరి బామ శిరలేక చిన్నవేనో బామ, రవికల్ లేక రంది కొద్ది ఉన్నావా బామ, సొమ్ములు లేక బాధ కొద్ది ఉన్నావా, నీ బాధ నా బాధ కాదా, నీ బాధ ఏందో చెప్పవే ఓ చిన్నదానా.
ఏయ్ ఏయ్
నాదా ప్రాణేశ్వర, నాదా సిరులుగా ఉన్నా, రేఖలుగా ఉన్న, సొమ్ములుగా ఉన్న, సొంతలుగా నువ్వు కోరుకున్న బ్రహ్మ నీ కొంగు లోపల పెడుతున్నా అని పలుకుతున్నావు. నాదా నిన్ను కోరుకుంటున్నా. నాదరావో ప్రాణనాథ, నాదరావో ప్రాణనాథ, దయగల్లా నాదుడా, నాదరావో ప్రాణనాథ.
నాదా ప్రాణనాదా ప్రాణనాదా.
ఒక భాగం అయిపోయిందట.
అప్పుడు భర్త దగ్గరికి వచ్చింది ఆలిదేవి. నాదా, ఎదిగిన కొడుకున్నాడు, ఎదిగిన కోడలు ఉన్నది కదా నాదా, కోట్లు పోసిన కోడలిది బిడ్డ కాదు నాదా, అతిక సంపాదించిన అల్లుడు కొడుకు కాదయ్యా. అయ్యా కొడుకు తోడ మనకయ్యా బిడ్డన్నా కావాలే నాదా, బిడ్డ లేదు కాదు అన్నవనుకో నీ పాదాల కడ నా ప్రాణం తీసుకుంటున్నాదో.
రామ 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 రామో దేవ రామ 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 రామ.
అప్పుడు చేసుకున్న ఆర్యదేవి యొక్క భార్య ఆలియదేవి కలకల కలకల కన్నీరు పెట్టేటవరకల్లా, బామ నువ్వు బాధపడుతున్నావు ఎందుకు దేవి? నీ బాధ నా బాధ కాదా? నీలో నా రక్తము నాలోన ప్రవహించుతున్నది దేవి. మనం ఎప్పుడో సంతాన ఫలానికి కొడుకు తోడ బిడ్డ కొరకైనా బయలెళ్ళిపోదామన్నాడయ్యా రాజు. నేడు రాజు సంతాన ఫలానికి వెళ్ళిపోతున్నాడు. alakshya maharaju katha మొదటి భాగం వీడికి సంపూర్ణము. alakshya maharaju katha 7-8 భాగాలుగా మేము విభజించడం జరిగింది. మా కళా బృందం మల్లికార్జున కళా బృందము. నా పేరు బర్మ తిరుపతి. మా బృందంలోని సభ్యులు బర్మ సురేష్, బర్మ కుంటయ్య, గాదర్ల నాగరాజు, మరి గాదర్ల ఎల్లయ్య. మంగాళ మానిపాడారమ్మ మా కొమురవెల్లి మల్లయ్య స్వామికి మంగాళ జ్యోతులు ఎవరో.
మంగళ మాని పాడారమ్మ మా కోరవెల్లి మల్లయ్య స్వామికి మంగళ జ్యోతులు రోయమ్మ.
అయ్యా మంగళ మంగళ మాదేవదేవునికి, అయ్యో మండల మెలటి మల్లయ్యకు, అయ్యో గోవుకొండలున్న గొల్లకేతమ్మకు, అయ్యో సిత్తారి యాపిన సిరిమేడలమ్మకు, అయ్యో ఉన్నవ.
మంగళ మంగళ మాదేవ దేవునికి, మంగళ వేలేటి మల్లయ్యకు, గోల్కొండలున్న గొల్లకే తమ్మకు, సిద్ధార్యాపన సిరివేడలమ్మకు కోటి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.